Bharat cricketer Virat Kohli మరదలు, హీరోయిన్ అనుష్క శర్మ సోదరి రుహాని శర్మ అందాల ఆరబోతలో ఏమాత్రం వెనుకాడట్లేదు. తాజాగా ఆమె శృంగారతారగా నటించిన చిత్రం ఎట్టకేలకు విడుదలవుతుంది. చీ లా సౌ అనే చిత్రం తెలుగు వెండితెరకు పరిచయమైన రుహాని శర్మ హోమ్లీ నాయక్గా గుర్తింపు తెచ్చుకున్నారు. అనేక చిత్రాల్లో నటిస్తూనే తరచుగా హాట్ ఫోటోషూట్లతో కుర్రకారుల కలలరాణిగా మారిపోయారు. అయితే అందాల ప్రదర్శనకు ఏమాత్రం ఆమె వెనుకడుగు వేయట్లేదు. ఇప్పటికే 1-2 హిందీ సిరీస్లో ఇంటిమేట్ సన్నివేశాల్లో నటించారు. ఆ తర్వాత ఎక్కువగా టాలీవుడ్పై దృష్టి సారించిన రుహాని కొన్ని చిత్రాల్లో డైరెక్ట్ చుంబన సన్నివేశాల్లో కూడా నటించారు. తన కెరీర్ ప్రారంభంలో 2019 సమయంలో ఆమె నటించిన ఓ బాలీవుడ్ చిత్రం ఆగ్రా అన్ని అడ్డంకులను దాటుకుని గత ఏడాది ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధమైంది. ఈ చిత్రంలో మితిమీరిన బోల్డ్ సన్నివేశాల ద్వారా ఈ చిత్రం థియేటర్లలో విడుదలయ్యేందుకు నోచుకోలేదు. అయితే గత ఏడాది కేన్స్ ఫిలిం ఫెస్టివల్లో ఈ సినిమాను ప్రదర్శించారు. ఈ సినిమాకు మంచి అప్లాస్ తెచ్చుకున్నారు. దీంతో అందరి దృష్టి ఈ సినిమాపై పడింది. ఇదిలా ఉంటే ఈ ఏడాది ఏప్రిల్ నెలలో ఫ్రాన్స్లో సినిమా విడుదల చేసేందుకు ఉపక్రమించి ట్రైలర్ రిలీజ్ చేయగా అప్పట్లో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యింది. అందులోని రుహాని శర్మ దృశ్యాలు చూసి ప్రేక్షకులు కంగుతింటున్నారు. అసలు మూవీలో నటించింది రుహాని శర్మనేనా అని నమ్మలేకపోతున్నారు. మరీ ఇంత ఎక్స్పోజింగ్ చేసింది అంటూ నోరెళ్లబెడుతున్నారు. చాలామంది నెటిజన్లు అయితే రుహాని శర్మకు ఎందుకీ కర్మ అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇలాంటి చిత్రాల్లో నటించాల్సిన అవసరం ఆమెకు ఏమొచ్చిందంటూ ప్రశ్నిస్తున్నారు.